ఈ ప్రాజెక్ట్ అనేది మన హైదరాబాద్ ఈస్ట్ హైదరాబాద్గా పేరొందినటువంటి వరంగల్ హైవే పైన మనకు యాదగిరిగుట్ట టెంపుల్ దాటిన తర్వాత మనకు వచ్చేది నెక్స్ట్ కొలనుపాక జైన్ టెంపుల్. మనకు ఆలేరు నుంచి వెళ్తాం అనమాట. ఆలేరు నుంచి ఒక 5 మినిట్స్ జర్నీలో మనకు కొలనుపాక జైన్ టెంపుల్ వస్తుంది. కొలనుపాక జైన్ టెంపుల్ తర్వాత మనం బచ్చన్నపేటకి వెళ్ళే రోడ్లో పోచన్నపేట నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు రాజాపేట మండలం యాదాద్రికి వెళ్ళిపోతాము. ఆ రోడ్లో జస్ట్ ఒక 4 మినిట్స్ జర్నీలో మనకు ఈ విలేజెస్ నారాయణపురం విలేజ్ వస్తుంది అనమాట. ఆ విలేజ్లో మొత్తం ఇళ్ళకు ఆనుకొని ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా ఒక పక్క మనకు త్రిబుల్ ఆర్ దగ్గరలో ఉంటుంది, రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ మనకు రాజాపేట మండలము యాదాద్రి జిల్లా ఉంటుంది. రైట్ సైడ్ మనకు బచ్చన్నపేట మండలము జనగాం జిల్లా ఉంటుంది. అండ్ ఏదైతే మనం కొలనుపాక జైన్ టెంపుల్ నుంచి మనం బచ్చన్నపేట వెళ్ళే రోడ్లో పోచన్నపేట లెఫ్ట్కి వస్తాం కదా, అదే మనకు కేవైకే రోడ్ అనమాట. అంటే కీసర, యాదాద్రి, కొమరవెల్లి, కొలనుపాక 4 టెంపుల్స్ కలిపి అతిపెద్ద రోడ్డు మన సైట్ దగ్గరలో ఉంది. సో ఈ మన సైట్ చుట్టుపక్కల ప్రాంతాల్లో గజము 10,000 రూపాయల నుంచి 14,000, 15,000 అమ్ముతున్నారు. మనం రీజనబుల్ ప్రైస్లో గ్రామ పంచాయతీ లేఅవుట్ గజము 4,000 రూపాయలకే ఇస్తున్నాము. మొత్తం ఎల్ఆర్ఎస్ క్లియర్డ్. అండ్ ఇది ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ కాబట్టి కొత్త గవర్నమెంట్ 10% ఎగ్జిస్టింగ్ రిజిస్ట్రేషన్ అయిన వాటి అన్నిటికీ మనం ఇప్పుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఇచ్చారు కాబట్టి సో దాన్ని మనము ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా డాక్యుమెంట్ డాక్యుమెంట్ మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి ఈ తక్కువ ప్రైస్ ఆపర్చునిటీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకే, సో మరి ఇందులో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ ఏంటంటారు?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ల్యాండ్ వాల్యూ అప్రిషియేషన్ అండి. ఇప్పుడు మార్కెట్ మనకు తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి 4,000 రూపాయలు గజం ఇస్తున్నాము. సో ఇది యాక్చువల్ అయితే 5,000 6,000 మినిమం అమ్మాల్సిన ప్రైస్ ఆ ఏరియాలో. బట్ ఫ్యూచర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వేరే ప్రాజెక్ట్స్తో కంపేర్ చేస్తే మినిమం 10,000 నుంచి 15,000 తక్కువ లేదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరు అసలు సైట్ చూస్తే వదిలిపెట్టరు. చూడండి, మీరు వీడియోలో చూడండి, మెయిన్ రోడ్కి ఆనుకొని 60 ఫీట్ రోడ్కి ఆనుకొని ఇండ్ల మధ్యలో ఎగ్జిస్టింగ్ ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ అయిన ప్రాజెక్ట్లో చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. అండ్ రెండోది ఏంటంటే మనం చాలా మంది హైదరాబాద్కి దగ్గరలో నాకంటూ ఒక ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళు మ్యాక్స్ 1-1.5 అవర్ జర్నీలో వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా యాదాద్రి టెంపుల్ మనకి ఇప్పుడు ప్రెస్టీజియస్ తెలంగాణ కాబట్టి, తెలంగాణ జియోగ్రఫీ మ్యాప్లో సెంటర్ పాయింట్లో ఉన్నది కాబట్టి దానికి కనెక్టింగ్ కోసం బై రోడ్ కేవీకేకే రోడ్ కానీ, వరంగల్ హైవే కానీ, రైల్వే స్టేషన్ కానీ, కొత్తగా ప్రపోజ్ అయిన హెలిపోర్ట్స్ కానీ, అండ్ వరంగల్ హైవేలో మనకు వరంగల్లో మనకు కొత్తగా ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది కదా, ఈ విధంగా ఎన్నో రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్గా కొత్తగా మార్చి 12th రోజు మనకు కొత్తగా జీవో పాస్ అయింది. హైదరాబాద్ లిమిట్స్ని ఓఆర్ఆర్ నుంచి కొత్తగా ప్రపోజ్ అయ్యే ట్రిపుల్ ఆర్ వరకు, అది దాటి 6 కిలోమీటర్ల పరిధి వరకు హైదరాబాద్ హెచ్ఎండిఏని హెచ్ఎంఆర్గా మార్చారు, హైదరాబాద్ మెట్రో రీజన్గా. అంటే ఇవాళ మనం కొనే ప్లాట్ ఊరవతలు అనుకుంటున్నారు చాలా మంది, అది హైదరాబాద్లో కలిసిపోయింది. కాబట్టి ఫ్యూచర్లో ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది. లేదా మీ స్వతహానికి ఫామ్ హౌస్ అయినా కట్టుకోవచ్చు, లేదా పర్మనెంట్ ఇల్లు అయినా కట్టుకొని, ఇంత మీరు అన్నట్టు హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ కొనాలంటే కోటి రూపాయలు తక్కువ లేదు. ఇల్లు అంటే అది ప్రతి ఒక్కరి నెరవేరని కలలాగా మారిపోయింది. మినిమం 5 కోట్లు లేనిది ఇల్లు అవ్వదు హైదరాబాద్లో. ఈవెన్ ఓఆర్ఆర్ దాటిపోయినా 3 కోట్ల నుంచి 10 కోట్లు తక్కువ లేదు. అలాంటిది మనకు ట్రైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వరంగల్ హైవే ఫాస్ట్గా కనెక్ట్ అయ్యే రోడ్ కాబట్టి మీరు అక్కడ ఇల్లు కట్టుకున్న మ్యాక్స్ 1 అవర్ జర్నీలో మీరు హైటెక్ సిటీ గచ్చిబౌలికి వచ్చిపోయే విధంగా ఫ్యూచర్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కొనుక్కోవడం వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ చెప్పొచ్చు.
ఓకే సంతోష్ గారు, నిజంగానే ఆ హైదరాబాద్ లో ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. సో మీరు చెప్పింది అయితే చాలా బెస్ట్ ప్రాజెక్ట్ అండి. నిజంగానే ఇళ్ళల మధ్యలో ఇప్పటికిప్పుడు కట్టుకోవాలని అనుకునే వాళ్ళకి చాలా మంచి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much.
Thank you very much.